ఫార్మాసిటీ భూములు రైతులకు తిరిగి ఇవ్వం, అందుకు చట్టం కూడా ఒప్పుకోదు, వాటిని ఫ్యూచర్ సిటీకి వినియోగిస్తాం, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అని చెప్పేసి. ఏం చెప్పారు హైకోర్టుకు మీరు? హైకోర్టుకి ఏం చెప్పిండ్రు? ఆ భూములలో ఫార్మాసిటీ నిర్మిస్తామని చెప్పిండ్రు కదా, ఫార్మాసిటీ కడతామని చెప్పారు. మేనిఫెస్టోలో ఏం పెట్టుకున్నారు వాళ్ళు వీళ్ళు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ వీళ్ళు వీళ్ళు అందరూ ఆడ తిరిగిండ్రు. యాచారం మండలం ఆ మూడు జిల్లాల ప్రజలకు ఏం చెప్పారు? ఉమ్మడి జిల్లాల ప్రజలకు ఫార్మాసిటీ రద్దు చేస్తాం, ఫార్మాసిటీలో పోయిన ప్రభుత్వం ఏదైతే పదిహేను వేల ఎకరాలు సేకరించిందో ఆ పదిహేను వేల ఎకరాలను రైతులకు తిరిగి ఇచ్చేస్తాం అని చెప్పిండ్రు. ఇప్పుడు revanth reddy వేములవాడ సభలో ఆనాడు మాట్లాడిండు, ఇంకా యాభై వేల ఎకరాలు కావాలి ఫ్యూచర్ సిటీకి, రైతులందరూ సిద్ధంగా ఉండాలి, రైతులందరూ సహకరించాలని చెప్పేసి ఆనాడు చెప్పిండు. ఇలా ఆయన చెప్పినట్లుగానే ఇలా ఫార్మాసిటీని రద్దు చేయకుండా ఫార్మాసిటీని లగచర్లకు తరలించి ఈడ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తామని చెప్పేసి ఫ్యూచర్ సిటీ కోసం ఈ సేకరించిన పదిహేను వేల ఎకరాలతోని పాటు ఇలా ఇంకో యాభై వేల ఎకరాలు కావాలని అంటున్నారు. దానికి చట్టం కూడా ఒప్పుకోదట. మరి మేనిఫెస్టోలో ప్రకటించడానికి చట్టం ఒప్పుకున్నదా అన్నాడు? ఇలా మేనిఫెస్టోలో ప్రకటించుకున్నారు కదా, మేనిఫెస్టోలో ప్రకటించడానికి చట్టం ఒప్పుకున్నదా ఆనాడు? ఒప్పుకోలేదు కదా చట్టము. మరి ఇలా చట్టం ఒప్పుకోదని ఎట్లా చెప్తారు మీరు? ఫార్మాసిటీ రద్దు చేస్తా అని ఫార్మాసిటీ భూములను తిరిగి రైతులకు వాపసు చేస్తామని మాట ఇచ్చిండ్రు మేనిఫెస్టోలో. మేనిఫెస్టోలో ఇచ్చినవి ఏ పాటి నిలబెట్టుకుంటున్నారో అర్థమైతా ఉన్నది ఇలా. రైట్ తిరగబడ్డ ఫార్మా రైతులు ఫ్లెక్సీలు తొలగించి రెవెన్యూ సదస్సు అడ్డగింత, తమ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించాలని డిమాండ్, నానక్ నగర్ నుంచి అధికారులను వెళ్ళగొట్టిన రైతులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. జాబితా నుంచి ఆ ఫ్లెక్సీలు తొలగించి రెవెన్యూ సదస్సు అడ్డగింత, తమ భూములను నిషేధిత జాబితా నుంచి తొలగించాలని రైతులు అడ్డుకున్నారు. ఫార్మాసిటీ కోసం భూములు సేకరించి ఆ భూములను నిషేధిత జాబితాలో చేర్చి ఇలా మళ్ళీ దాన్ని ఫ్యూచర్ సిటీకి మారుస్తామని చెప్పేస్తే ఇలా రైతులందరూ తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. నిషేధిత జాబితాల నుంచి మా భూములు తొలగించాలి అని చెప్పేసి వాళ్ళు అధికారుల మీద తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు.